ప్రతి వ్యక్తి జీవితంలో నేర్చుకోవాలనే తపన ఉంటే ఎంతటి కష్టతరమైన విద్యను కూడా ఈజీగా నేర్చుకోగలరు. సాధన అనేది ప్రతి వ్యక్తి జీవితంలో భాగమై ఉంటుంది. కానీ సాధన చేయాలనే తపన, ఆర్ద్రత, పట్టుదల ఉన్నవారు మాత్రమే జీవితంలో అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. ఇది ఏ ఒక్క వ్యక్తి సొంతమైనది కాదు. ఈ చిన్నారిని చూడండి. నాట్యకళపై అమితమైన ఇష్టం పెంచుకొని బుడిబుడి అడుగుల వయసు నుంచే సాధన ప్రారంభించి పట్టుదలతో తన లక్ష్యం వైపుకు దూసుకుపోతుంది. ఎదురుగా ఎంతమంది ఉన్నా తనకు లక్ష్యమే ప్రధానమనే భావనతో ఆమె నాట్యం చేస్తుంది. ఈ లక్ష్యం ముందు ఎటువంటి కష్టతరమైన విద్య కూడా బలాదూరని చెప్పవచ్చు. ఆ నటరాజస్వామి సాక్షిగా నాట్యంలో లీనమై నాట్యం చేస్తుంది. ఆమెకు మనం ఎంతో గొప్ప కృతజ్ఞత తెలియజేయాలి.